హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈరోజు వీడియోలో శివరూపాల్లో ఒక రూపమైన శ్రీ లింగోద్భవ మూర్తి అనే రూపం ఎందుకు శివుడు ధరించాల్సి వచ్చింది, దాని వెనకాల కథ ఏంటో మనం తెలుసుకుందాం. ముందుగా శివుడిని ధ్యానించుకుంటూ కథలోకి వెళ్దాం. శ్రీ లింగోద్భవమూర్తి అన్న పేరు ఎందుకు వచ్చిందంటే, ఒకసారి బ్రహ్మ విష్ణువులు తమలో తాము ఒకరికంటే మరొకరు చాలా గొప్పవారని తగులాడుకుంటున్నారు. అప్పుడు వారి గర్వం పోగొట్టడానికై శివుడు ఆది అంతం లేని అగ్ని స్తంభంలా దర్శనమిచ్చాడు. దాని ఆదిని చూడడం కొరకై విష్ణుమూర్తి వరాహంగాను, అలాగే దాని అంతిమ భాగాన్ని చూడడం కొరకై బ్రహ్మ హంసగా ప్రయత్నం చేసి ఓడిపోయారు. అప్పుడు ఆ లింగం నుంచి శివుడు ఉద్భవించారు. లింగోద్భవ మూర్తిగా అవతరించినప్పుడే ఆయన బ్రహ్మను వేదాధిపతిగా చేశారు. అలాగే విష్ణుమూర్తిని తనలో సమానమైన దైవంగా అనుగ్రహించారు. ఇలా అయితే పరమేశ్వరుడు లింగోద్భవమూర్తిగా అవతరించడం అనేది జరిగిందండి. ఈ కథ అందరికీ సింపుల్గా అర్థమైందని అనుకుంటున్నాను. ఒకవేళ ఎవరికైనా ఈ కథ ముందుగా తెలుసుంటే కమెంట్ బాక్స్లో నాకు తెలియజేయండి. వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. 10 మందికి యూజ్ అవుతుంది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you. Bye bye.